నువ్వు చేసే aaradhana దేవుడు అంగీకరించునుగాక. నువ్వు చేసే ఆరాధనకు ఇదిగో పరలోకములో ఉన్న దేవాది దేవుడు భూమి మీద అడుగుపెట్టునుగాక. నువ్వు చేసే aaradhana ద్వారా చేతబడిన శక్తులు లయమైపోవునుగాక. నువ్వు చేసే aaradhana ద్వారా యేసు నామములో సాతానుడు పోవునుగాక. ప్రతి విధమైన కట్టలు కట్టబడునుగాక. ప్రతి విధమైన అపవాది తంత్రములు లయమైపోవునుగాక. నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా, మేము చేసిన aaradhana ద్వారా యేసు నామములో ఎంతో మంది అయితే అనారోగ్యాలతో వచ్చి ఉన్నారు. యేసు నామములో ఆరోగ్యకరముగా వెళ్దురు కాక. యేసు నామములో ఆరోగ్యకరముగా వెళ్దురు కాక. యేసు నామములో స్వస్థపరిచి వెళ్దురు కాక. యేసు నామములో హల్లెలూయాతో నింపబడి వెళ్దురు కాక. యేసు నామములో విజయముతో నింపబడి వెళ్దురు కాక. ఎంతో మంది అయితే ఆత్మీయ స్థితిని కోల్పోయి ఉన్నారు. యేసు నామములో ఆత్మీయ స్థితి కలిగబడును కాక. పరిశుద్ధాత్మ దేవా మండాలి, ప్రతి ఒక్క హృదయము మండాలి ప్రభా. ప్రతి ఒక్క హృదయము యేసు నామములో మండును గాక. యేసు నామములో మండును గాక. యేసు నామములో ఆత్మతో యేసు నామములో మండించబడును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మీ మధ్యలో తిరుగుతూ ఉన్నాడు. యేసు నామములో నా యేసయ్య సంచరిస్తూ ఉండగా, యేసు నామములో సంచరిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవా, నా తండ్రి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం. నీ ఆజ్ఞ లేనిదే నా జీవితంలో ఏమీ జరగదయ్యా. నీ ఆజ్ఞ లేనిదే ప్రభు మా కుటుంబంలో ఏ సాతానుడు అడుగు పెట్టలేదు. నీ ఆజ్ఞ లేనిదే మరొక సంఘంలో దుష్టునికి అవకాశము ఉండదు. నీ ఆజ్ఞ లేనిదే మా జీవితాలు ఎప్పుడు ఆనందకరముగానే ఉంటాయి ప్రభా. ఎటువంటి సాతానుడు మా కుటుంబాల మీద పని చేయకుండా, మా సంఘాల మీద పని చేయకుండా ప్రభా, నీ దక్షిణ హస్తముతో మమ్మల్ని నింపిన దేవా స్తోత్రాలు. నీ ముఖ దర్శనాన్ని చూసే కృపను మీరు మాకు అనుగ్రహిస్తున్న దేవా నీకే స్తోత్రాలు. బిగ్గరగా యేసు కృప చొప్పున, బిగ్గరగా యేసు.
దేవా, అందరూ ప్రార్థించు. విరిగి నలిగిన హృదయము దగ్గరే దేవుడు ఆసన్నుడు అంటున్నాడు. నీ హృదయాన్ని విరగకొట్టు. ఒకవేళ బండగా ఉందేమో ఆ హృదయాన్ని రోజు విరగకొట్టుకో. నలిగిన హృదయముగా మార్చుకో. నన్ను ప్రేమించు వారి దగ్గరే నేను హత్తుకుంటాను. నువ్వు ఈరోజు ప్రేమిస్తున్నావా? నీ కొరకు నా యేసయ్య తన ప్రాణాన్నే బలిగా అర్పించాడు కదా. ఈరోజు యేసయ్య ఆహ్వానించుకో. అవునయ్యా, ఇన్నాళ్ళు నేను ఆత్మీయ స్థితిని పోగొట్టుకొని ఎంతో బాధతో ఉన్నానయ్యా. ప్రార్థించు, ప్రార్థించు. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రాలు. అందరము చిన్న యేసయ్యానికే స్తోత్రాలు. అందరము మోకరించుదాం, అందరూ మోకరించు. పరిశుద్ధాత్మ దేవ, అందరూ మోకాళ్ళే. ఎందుకు కాళ్ళు నొప్పులున్నా మోకరించండి. యేసు నామములో నొప్పులు పోతాయి. యేసు నామములో నొప్పులు పోతే మోకరించండి. దేవుని సన్నిధిలో వినయము కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో తగ్గించుకొని ఉండాలి. దేవుని సన్నిధిలో ఆయన ఎదుట ఎందుకు పనికిరాని మమ్మల్ని మనల్ని ఆయన సృష్టికర్త అయిన నా తండ్రి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థిద్దాము. మోకరించి అందరూ రెండు చేతులు పైకెత్తి aaradhana చేద్దాం. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీరసించక సాగెదా, నీ వెనుతిరుగా. నీ సన్నిధిలో మోకరించి పరిశుద్ధాత్మ దేవా, నీ మార్గములో సాగెదా, నీరసించక సాగెదా, నీ వెనుదిరుగా. అందరూ యేసుని ప్రాధేయపడండి. దేవుని దగ్గర ప్రాధేయపడి అడగండి. అబ్రహాము ప్రాధేయపడుతున్నాడు, అయ్యా నా కుటుంబం దగ్గర, నా గృహము దగ్గరికి రా, కొంచెం ఆతిథ్యాన్ని తీసుకొని ప్రాధేయపడుతున్నాడు. ఈ రోజు నీకున్న సమస్యను బట్టి నువ్వు ఇంటి దగ్గర బోరున ఏడవలేవు, ఇంటి దగ్గర బాధపడుతూనే ఉంటావు. పక్కనోళ్ళకి చెప్పుకున్న ఎవరు ఏమీ చేయలేరు. ఈ రోజు దేవుని దగ్గర ప్రాధేయపడు, దేవుని దగ్గర బోరున ఏడువు, దేవుని దగ్గర అడుగు, నీ చేతులు చాచి అడుగు. ఇదిగో జీవము కలిగిన దేవుడు బలమైన శక్తి ఈ రోజు నీ మీద నింపబడబోతుంది. బలమైన ప్రభావము దేవుని యొక్క బలమైన ప్రభావము ఈ రోజు నిన్ను దర్శించబోతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏ బాధలో వచ్చావో, ఏ చింతలో వచ్చావో, ఏ యొక్క ఇబ్బందులతో వచ్చావో నాకు తెలియదు, కానీ ఈ రోజు నా యేసయ్య నిన్ను దర్శించబోతున్నాడు. యేసయ్యా, విరిగి నలిగిన హృదయముతోనే అడుగు. ఏదో ప్రార్థించమంటున్నారుగా, ఆరాధించమంటున్నారని నామకార్థమైన భక్తి చేస్తే నీకున్న శ్రమలు ఎక్కువ అవుతాయి తప్ప తీరవు. ఈ రోజు విరిగి నలిగిన హృదయముతో తగ్గించుకొని అడుగు, దీనుడుగా అడుగు. దేవా, నా వల్ల ఇంకేమి కాదయ్యా, నేను నీ దగ్గరే ప్రాధేయపడుతున్నాను. అబ్రహాం వంటి గొప్ప ప్రవక్తే దేవుని దగ్గర ప్రాధేయపడ్డాడు. నువ్వు నేను ఏ పాటి దాన్ని, ఏ పాటి దాన్ని ప్రభా, నా కుటుంబం ఏ పాటిది అంటున్నాడు దావీదు. నా కుటుంబాన్ని ఇంతగా హెచ్చించినందుకు నేను ఏ పాటి వాడిని అంటున్నాడు. ఈ రోజు కన్నీరు విడిచి అడుగుతావా? నీకున్న ప్రతి విధమైన చెరసాలపు సంకెళ్ళు యేసు నామములో త్రప్పబడబోతూ ఉన్నాయి. యేసు నామములో బంధకాలు విరగొట్టబడుతున్నాయి, శాపాలు విరగొట్టబడుతున్నాయి, అపవాది తంత్రములు లయమైపోతున్నాయి. అంటే యేసు నామములో దేవుని యొక్క శక్తిని నువ్వు అనుభవిస్తూనే గట్టిగా నిలబడు, పట్టుబట్టు దేవుని దగ్గర. యాకోబు గట్టిగా పట్టుబట్టాడు, కొట్టినా వదల. ఈ రోజు నువ్వు గట్టిగా పట్టు పట్టు నీ జీవితంలో కార్యాన్ని చూడబోతున్నావు. ఈ రోజు మేలుతో నింపబడబోతున్నావు. ఈ రోజు స్వస్థత పొందుకోబోతున్నావు. యేసు నామములో అద్భుతమైన కార్యాలు చూడబోతున్నావు. నా యేసు నామములో నా కాపాడాలంటే నీ సన్నిధిలో నిలిచి నీ మార్గములో కన్నీరు కార్చమ్మా, కన్నీరు కార్చిన యేసయ్య, నా కోసము నువ్వు ఏడవద్దు, నీ కోసము నీ పిల్లల కోసం ఏడవద్దు. ఈరోజు కన్నీరు కార్చి నువ్వు మేలైన పంటను కొయ్యబోతున్నావు, శ్రేష్టమైన పంటను కొయ్యబోతున్నావు, శ్రేష్టమైన పంటను కొయ్యబోతున్నావు. ఆ ఆశీర్వాదమైన పంటను కోయబోతున్నావు, మేలుకరమైన పంటను కోయబోతున్నావు. ఇదిగో యేసు నామములో నువ్వు ఏ స్థితిలో ఉన్నావో రానున్న కాలంలో ఉన్నతకరమైన స్థితిలో పంటను కోయబోతున్నావు. ఒకరికి ఇచ్చే స్థితిలో పంటను కోయబోతున్నావు. నీ కుమార్తెలు ఆశీర్వదించబడిన పంటను కోయబోతున్నావు. నీ కుమార్తెలు ఆశీర్వాదకరంగా మారబోతున్నావు. ఓ నా తండ్రి, నిన్నే ప్రేమించును, నిన్నే ప్రేమించును యేసు. నీ సన్నిధిలో మోకరి. నీకున్న సమస్యను బట్టి దేవుని సన్నిధిలో మోకరించు, దేవుని సన్నిధిలో మోకరించు. దేవుని సన్నిధిలో మోకరించిన ప్రతి ఒక్కరు అద్భుతాలు పొందుకున్నారు. దేవుని సన్నిధిలో ఈరోజు మోకరించు. సమూయేలు తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ఏడ్చుచుంది. ఈరోజు నువ్వు ఏడవగలవా? దేవా, నీ యొక్క వాతావరణం ఇక్కడ సంచరిస్తూ ఉండగా ప్రతి ఒక్క బిడ్డ మీద దేవుడు సంచరిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క బిడ్డను దేవుడు ఈ రోజు చూచుచూ ఉన్నాడు. ఎవరు తన యొక్క హృదయములోనికి ఆహ్వానించుకుంటున్నారో వారి హృదయంలో జీవ జల ధారలు బయలు వెలుగుతాయని మాట్లాడుతూ ఉన్నాడు నా యేసయ్య. నీ హృదయంలో నుండి జీవ జల ధారలు బయలుదేరాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో పని చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో పని చేయాలి. ఇప్పటి వరకు నిన్ను స్తుతించి నిన్ను తన యొక్క హృదయంలోనికి ఆహ్వానించుకొని ఉన్నారు. వారి జీవితాల గొప్ప కార్యాలను మీరు జరిగించి ప్రభు కృపను చూపించి జరగబోయే కార్యక్రమంతా ఆది నుంచి అంతము వరకు తండ్రిగా రక్షకుడుగా నడిపించి కృపను చూపించిన నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూర్చో.